రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయలను జమ చేసే కార్యక్రమం నిన్నటి రోజు నుండి ప్రారంభమైంది. అయితే కొందరికి అమ్మకు వందనం పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో నగదు జమ కాలేదు. ఆధార్ కార్డులో పేర్లు సరిగా లేకపోవడం, విద్యుత్ బిల్లు నెలకు మూడు వందల యూనిట్లు అదనంగా రావడం, ఇలా అనేక కారణాల వల్ల అమ్మకు వందనం నగదు జమ కాలేదని, ఈ సమస్యను పరిష్కరిస్తామని నంద్యాల జిల్లా ఉప విద్యాశాఖ అధికారి శంకర ప్రసాద్ తెలిపారు. అలాగే పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షాల వల్ల పాఠశాల ఆవరణంలో నీరు నిలిచి బురదమయం కావడం జరిగింది. విద్యార్థులకు ఇబ్బందులు ఉన్నాయని, ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని డిప్యూటీ డీఈఓ తెలిపారు.
నిన్న నుంచి మన రాష్ట్రంలో అన్ని మేనేజ్మెంట్లవి పాఠశాలలు పునః ప్రారంభమైనాయి. అక్కడ ట్రాన్స్ఫర్ జరిగి చాలా మంది హెడ్ మాస్టర్లు అయితేనేమి, టీచర్లు అయితేనేమి అందరూ బదిలీ మీద కొత్త స్థానానికి వెళ్ళారు. ఎక్కడ ఏమైనా టీచర్లకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ఆదేశం ప్రకారము ఫిఫ్టీ పర్సెంట్ టీచర్లు స్కూల్లో ఉండేట్లు చూసుకోమని కమిషనర్ గారు ఆదేశించారు. వారి ప్రకారమే పాఠశాలలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. ఇంకా సెకండ్ గ్రేడ్ కౌన్సిలింగ్, ఉపాధ్యాయుల కౌన్సిలింగ్ జరుగుతుంది. అది కూడా ఈ రోజుతో లాస్ట్. రేపు సాయంత్రం వీలైతే వాళ్ళు కూడా సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ వస్తాయి. ఇంకా మండే నుంచి మాత్రం అన్ని పాఠశాలలు ఉపాధ్యాయుల కొరత అనేది ఉండకుండా అన్ని పాఠశాలల్లో ఆ ఉపాధ్యాయులు కావాల్సినంత మంది ఉండి నామ్స్ ప్రకారము చక్కగా బోధన జరుగుతుంది. మరి ఈ రోజు విజిట్ లో భాగంగా ఆ ప్రభుత్వ ఉన్నత పాఠశాల గర్ల్స్ నంద్యాలకు రావడం జరిగింది. ఇక్కడ మొత్తము ఏడు వందల పదకొండు మంది విద్యార్థినులు ఇక్కడ విద్యా స్కూల్లో అభ్యసిస్తున్నారు. అయితే ఈ రోజు స్టార్టింగ్ డే ఈ రోజు రెండు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు మాత్రమే పాఠశాలకు హాజరవడం జరిగింది. పాఠశాలకు వచ్చిన వారందరికీ కూడా మన వీళ్ళకు యూనిఫామ్స్ అయితేనేమి, స్కూల్ బ్యాగ్స్ అయితేనేమి, టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని కూడా ఇక్కడ పాఠశాలలు చేరుకున్నాయి. ఈ గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశం ప్రకారము ఆ మిడ్ డే మీల్స్ కూడా సన్న బియ్యం విద్యార్థులు ఇవ్వడం జరిగింది. అది ఎంతో మనం అభినందించదగ్గ విషయము. ఎంతో ఎంతో ఖర్చు ఖర్చుతో కూడుకున్నా కూడా మరి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు చాలా మంచి జరిగింది. కాబట్టి అది కూడా ఈ రోజు నుంచి నిన్న నుంచే ఆ మధ్యాహ్న భోజన పథకంలో సన్న బియ్యంతో వంట వండి పిల్లలకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం కూడా గత సంవత్సరంలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు చదివినారో అందరికీ కూడా మరి కుటుంబంలో ఎంత మంది ఉన్నా అందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఒక్కొక్కరు చొప్పున తల్లుల అకౌంట్ లో జమ కాబడుతుంది. కాకపోతే దాంట్లో కొద్దిగా అవాంతరాలు అంటే కొంతమందికి ఆధార్ కార్డు వెరిఫికేషన్ జరుగుతుంది. అది ఈ రోజు ఒంటి గంటల కమిషనర్ గారు కంప్లీట్ చేయాలని ఆదేశించారు. అది పాఠశాల ఎవరికైతే తల్లుల ఆధార్ నంబర్లు తప్పుగా ఉన్నాయో అవన్నీ కొన్ని రెక్టిఫై అవుతున్నాయి. అవైతేనే తల్లుల అకౌంట్లలో ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు అంటే రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కు, స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్తున్నారు. పదమూడు రూపాయలు తల్లుల అకౌంట్ లో జమ కాబడతాయి. ఇది ఉన్న విషయం. అయితే ఇక్కడైతే కరెక్ట్ గా వర్షం వస్తే ఈ గర్ల్స్ స్కూల్లో ఉన్న మేజర్ ప్రాబ్లం అంటే నీళ్లు బయటికి పోవు. ఆ నీళ్లు హైట్ లేపాలంటే అక్కడ రూమ్లన్నీ కూడా డౌన్ అయ్యే ఉద్దేశంతో దాన్ని ఏం చేయలేకున్నారు. కానీ కనీసం బండ పరపేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మాదిరి ఒక పైప్ లైన్ ఎక్కడికైనా తీసుకొని ప్లాన్ అప్ చేశారు పక్క కాలువకు. అది లాస్ట్ DO గారు ఉన్నప్పుడు సుధాకర్ రెడ్డి గారు ప్రపోజల్ పెట్టిన్నారు. అది ఈసారి కూడా మన ప్రస్తుత డిఓతో మాట్లాడి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే not eligibility లేదా రికార్డ్స్ కరెంటు ఇన్ని యూనిట్లు కావాల్సి not eligibility, అట్లా ఎందుకు ఇన్యాక్టివ్ ఉన్నారు రీజన్స్ కూడా రాసినారంట. మరి ఎక్కడైతే ఆధార్ కార్డులు తప్పున్నా అవి మాత్రం మన ఎంఈ ఆఫీసర్ రెక్టిఫై చేస్తున్నారు. అవి రెక్టిఫై అయితేనే అందరి తల్లుల అకౌంట్లలో మరి డబ్బులు జమ చేయబడతాయి.